రైతులందరికీ నమస్కారం. నా పేరు మహబూబ్ సుబాని. మా ఊరు వేపల మాదారం, మేళ్లచెరువు మండల్, సూర్యాపేట డిస్టిక్, తెలంగాణ మాది. గత ఇరవై సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను నేను. మిరప తోటలలో ఎక్కువ మా ఏరియాలో మిరప తోటలో పండిస్తాం ఎక్కువ. చేలు వేరు కుళ్ళుడు గాని, ఏరు వ్యవస్థ గాని, చేనులు అంతకుముందు కుళ్ళుడు ఉండేది. వేరు వ్యవస్థ అనేది కూడా సక్కంగా లేకపోవటం వల్ల నాణ్యంగా లేకుండేది. VAL వాలి బ్లాక్ వాడటం వల్ల ఏరు వ్యవస్థ మంచిగుంది. ఆ యొక్క చచ్చిపోయే గుణం లేకుండా చేనులో ఎండిపోవటం గాని, చేలుకు ఏరుకులుడు గాని అలాంటి సమస్య లేకుండా చేను, అదే విధంగా చెట్టు అనేది పంగలు రావటం, సైడ్ పంగలు రావటం, ఎత్తుగా ఒకే విధంగా పోకుండా సైడ్లు పంగలు రావటం, మంచిగా పూత పిందె కూడా చేను ఒక నాణ్యంగా చూడటానికి గ్రోతింగ్ మంచి గ్రోతింగ్ కనబడుతుంది. చేనులో అంతకుముందు ఈ బకెట్ వాడక ముందు ఏంటంటే ఎక్కువ వాటర్ తీసుకొని చేను నీళ్ల శాతం వల్ల, తేమ వల్ల పూత రాలటం, చెట్లు వాడిపోవటం, నీళ్లు చచ్చి పడిపోవటం, కింద పడిపోవటం, ఏరు వ్యవస్థ లేకపోవటం వల్ల కింద పడిపోవటం, అలాంటి సమస్యలు ఉండేవి. ఈ బకెట్ వాడటం వల్ల ఆ సమస్యలు అనేది ఇప్పుడు మంచిగా చేలు వాన కూడా తట్టుకుంటుంది, వాటర్ కూడా తట్టుకుంటుంది, భూమి అన్ని విధాలుగా ఆరోగ్యంగా ఉంది భూమి. అంతకుముందు వర్షాల వల్ల కొంతమంది మా వాళ్ళ చేలు కూడా నీళ్ల దెబ్బకి తట్టుకోలేక నీళ్ల శాతం వల్ల వడబడిపోయినాయి. ఆ సమస్య కూడా మా చేలో ఏ విధంగా అలాంటి సమస్య కూడా లేదు. దానికి కూడా తట్టుకునే వాట వాతావరణానికి వాటర్ కూడా తట్టుకునే శక్తి ఈ యొక్క మందులో ఉన్నది. ఈ గుణం అనేది పూత పిందె రాలకుండా పండు పూత గాని, పండాకు గాని, ఎరుపు రావటం గాని, నీళ్ల శాతాన్ని కూడా తట్టుకునే శక్తి ఈ యొక్క మందులో ఉందని ఈ కంపెనీ మందు వాడటం వల్ల మాకి సంతోషంగా ఉన్నాం మిరప పంట వల్ల. ఇంత మంచి మందు అందించిన VAL వారి యొక్క కంపెనీకు ధన్యవాదాలు.